అంటే ఈరోజు వికారాబాద్ లోపల జిల్లాకు సంబంధించిన ప్రతి ఒక్క కార్యాలయం వికారాబాద్ లోపల ఉన్నది. ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ అన్ని కూడా వికారాబాద్ లోపల ఉన్నాయి. హాస్పిటల్స్ వికారాబాద్ లోపల ఉన్నాయి. షాపింగ్స్ ఈ చుట్టుపక్కల గ్రామాలకు అందరికీ కూడా షాపింగ్ డిపెండెన్సీ, మార్కెట్ డిపెండెన్సీ మొత్తం కూడా వికారాబాద్ వికారాబాద్ ఉన్నది. ఇవాళ ముఖ్యమంత్రి గారు స్వయంగా ఉన్న ముఖ్యమంత్రి గారు ఈ జిల్లా ఈ జిల్లా నుంచే ఈ జిల్లాలో ఉన్న కొడంగల్ నియోజకవర్గం నుంచి వారు గెలవడం జరిగింది. అదేవిధంగా స్పీకర్ గారు కూడా ఈ జిల్లా వాసి, ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి గెలిచిన వారే. ఇవాళ వికారాబాద్ లోపల ఎటువంటి పరిస్థితి ఉన్నది అంటే నేను ఇప్పుడు చాలా స్పష్టంగా చూసినారు. వికారాబాద్ లో ఒక్కసారి ఈ మహానగరం లోపల ప్రధానంగా చూస్తే గంగారంలో ఉన్న బస్ స్టాండ్ ఒకటి, ఎంఆర్పి దగ్గర ఉన్న బస్ స్టాప్ ఒకటి, ఎన్టీ రామారావు చౌరస్తాలో ఉన్న బస్ స్టాపే ప్రధానమైన మూడు బస్ స్టాప్లు. ఇందు లోపల గంగారం లోపల ఉన్న బస్ స్టాండ్ కన్నా కూడా ఎన్టీఆర్ ఎన్టీ రామారావు చౌరస్తా దగ్గర ఉన్న బస్ స్టాప్ లోపల అనేకమైన మంది విద్యార్థులు, విద్యార్థినులు, మహిళలు, ఎంప్లాయీస్, ప్రయాణికులు అందరూ కూడా ఇక్కడ ఎక్కువ నిలబడుతున్న సందర్భం. మరి ఒక్క వాన వస్తే ఒక్క వాన వస్తే ఈడ బస్ స్టాప్ లోపల గొడుగు లేని పరిస్థితి. అంటే బస్ స్టాప్ లోపల సీట్ లేదు, ఒక ఇరవై మంది నిలవన్నిక లేదు. కానీ దాదాపుగా వందల మంది, వేల మంది ఈ ఎన్టీ రామారావు చౌరస్తా దగ్గర బస్సుల గురించి నిలబడుతున్న సందర్భాన్ని నేను గుర్తు చేస్తా ఉన్నా. మరి ఇక్కడ ఇంతమంది ప్రయాణికులు ఉన్నప్పుడు మరి ప్రభుత్వం ఎంత నిర్లక్ష్యం అంటే ఒక బస్ స్టాప్ కూడా కట్టలేని పరిస్థితి. మరి విద్యార్థి విద్యార్థినులు ఒక వర్షం పడితే వాళ్ళు ఎక్కడ పోయి నిలబడాలి? మీరు ఒక్కసారి చూడండి. వైన్స్ ముంగల పోయి నిలబడాలా, పాన్ డబ్బా ముంగల నిలబడాలా, స్వీట్ హౌస్ ముంగల నిలబడాలా అని కూడా ఈ సందర్భంగా నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్న చేస్తా ఉన్నా. మరి ఇది వాస్తవమా కాదా? మీరు స్వయంగా చూస్తున్నారు. ఇలా బస్సు లోపల ఎక్కిన విద్యార్థులను విద్యార్థులను మీరు చూస్తున్నారు. మరి ఇది వాస్తవం కదా? మరి వెంటనే డిపో మేనేజర్ గారు, ఆర్టీసీ డిపో కార్పొరేషన్ వారు, అదేవిధంగా లోకల్ ఉన్న స్పీకర్ గారు, ముఖ్యమంత్రి గారు వెంటనే స్పందించి వెంటనే స్పందించి ఈ బస్ స్టాప్ ని మరమ్మతులకు చేసి ఈ బస్ స్టాప్ వాన పడితే మరి మహిళలకు కావచ్చు, విద్యార్థి విద్యార్థులకు అండగా నిలిచేటట్టు బస్ స్టాప్ ని డెవలప్ చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నా. మీరు ఒక్కసారి చూడ చూడండి, ఇలా రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న రేవంత్ రెడ్డి గారు చాలా గణాంకాలు చెప్తారు. ఒక సందర్భంలో కూడా వారు అన్నారు, మొదటి తరం వాళ్ళు, అప్పటి తరం వాళ్ళు ఇందిరా గాంధీ గారిని అమ్మ అన్నారు, రెండో తరం వారు ఎన్టీ రామారావు గారిని అన్న అన్నారు, తర్వాత తరం వాళ్ళు చంద్రబాబు నాయుడు గారిని విజనరీ లీడర్ అన్నారు. మరి ఇలా నన్ను మీ రేవంత్ రెడ్డిని నన్ను అన్న అంటున్నారు అని చెప్తున్నారు. నిన్ను అన్న అంటలేరయ్యా, నిన్ను దొంగ అంటున్నారు. అట్లీస్ట్ ఇట్లాంటి మంచి పనులు చేస్తే నిన్ను దొంగ అనకుండా అన్న అంటారని కూడా నేను ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. కాబట్టి ఇక్కడ ప్రాంతంలో ఉన్న విద్యార్థి విద్యార్థినులకు, మహిళలకు, ప్రయాణికులకు ఇబ్బంది కలగకుండా వారు వర్షం వస్తే నిలబడే విధంగా, ఎండ వస్తే నీడకు నిలబడే విధంగా ఇక్కడ బస్ స్టాప్ ని డెవలప్ చేయాలని చెప్పి నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఇది ఇంతటి అధ్వానమైన పరిస్థితుల నుంచి ప్రజలను కాపాడాలి. ప్రయాణికులకు ప్రయాణ- ప్రయాణికులకు అన్ని కూడా చేకూరు చేకూర్చాలంటే ఈ బస్ స్టాప్ ఇమీడియట్ గా శాంక్షన్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.